UDDARAJU channel వారికి నమస్తే, చూస్తున్న ప్రేక్షకులకి నమస్తే. నా పేరు మహేష్. గత 2 సంవత్సరాల నుంచి ఇలా నాటుకోడి బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే నాటుకోడి గుడ్లు, నాటుకోడి కోళ్ళు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇవాళ పౌష్టికాహారం నాటుకోడి గుడ్లు, నాటుకోళ్ళే కాబట్టి వీటిని మేము చిన్న వ్యాపారంలో స్టార్ట్ చేయడం జరిగింది. మా దగ్గర నాటుకోడి గుడ్లు, ఈ నాటుకోళ్ళు మాకు తరచూ రెగ్యులర్గా వచ్చే కస్టమర్లు వీటిని తరచూ వస్తూ ఉంటారు. అలాగే తరచూ ఆర్డర్పై నాటుకోడి గుడ్లు కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి ఇగో నాటుకోడి గుడ్లు ఒరిజినల్. ఇవాళ ఆహారం అంతా పౌష్టికాహారమే కాబట్టి ఈ నాటుకోడి గుడ్లు ఈ చిన్నపిల్లలకి గట్టా చాలా ఈ డాక్టర్లు కూడా ఈ నాటుకోడి గుడ్లు సంప్రదించడం తినమని సజెషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవాళ డాక్టర్లు అందరూ సజెషన్ చేసేది ఏంటంటే నాటుకోడి గుడ్లే వాళ్ళు ఎక్కువ వాడమంటున్నారు, పిల్లలకి గట్టా పౌష్టికాహారం కాబట్టి. మేము ఇది చూస్తున్నదంతా ఇవంతా నాటుకోళ్ళే. అలాగని నాటుకోడి గుడ్లే ఒరిజినల్. అలాగే మీరు మీ సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే నాటుకోడి గుడ్లు కావాలి అని అనుకుంటే కన్నా చూస్తున్న వీక్షకులందరూ మా ఈ అడ్రస్ బ్యానర్లో ఉంటుంది, లాస్ట్ సంప్రదిస్తే ఆర్డర్పై డెలివరీ ఇవ్వగలుగుతాం.